ఆవాస ఆత్మీయులందరికీ నమస్కారం. ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే.
మేమైతే మస్తున్నాం.
V6లో వచ్చే తీన్మార్ వార్తలు చూసుంటారు.
TV9లో వచ్చే ఇస్మార్ట్ వార్తలు కూడా చూసుంటారు.
కానీ ఈ పుష్పలత చెప్పే అ ఆ వార్తలు చూసుండరు. పుష్పలత అంటే పూల తీగ అనుకుంటున్నారబ్బా, కాదు, కరెంటు తీగ.
కరెంటు తీగతో పెట్టుకుంటే కాలిపోతారు.
ఈ పుష్పలతతో పెట్టుకుంటే ఆనందంతో ఊగిపోతారు.
ఇంతకీ ఈ అ ఆ వార్తలు అంటే ఏంటనుకుంటున్నారా?
అ ఆ వార్తలంటే అందరూ మెచ్చే ఆవాసం వార్తలు. పుష్ప పక్కన ఉంటుంది శ్రీవల్లి, ఈ పుష్పలత పక్కన ఉంటుంది ఈ ఉసరవెల్లి.
ఆ?
అదే నువ్వు వార్తల్లో దానికి తగ్గట్టు నీ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మార్స్తావు కదా వల్లి, అందుకే అలా అన్నాను.
మరి గట్లను. ఆవాస పిల్లలందరూ సంక్రాంతి సెలవులకు పోయి వచ్చిర్రట.
అచ్చి ఆవాసం మొత్తం గాలి గాలి ఎత్తుర్రట
అని అనుకుంటున్నారా? కాదు కాదు.
అచ్చుడైంది సుభాష్ చంద్రబోస్ జయంతికి స్పీచ్లు ఇచ్చుడైంది.
ఇక దానికంటే ముందు రోజు
సంగీతం మాస్టారు వచ్చారు.
అందరిని సాంగ్స్తో సంతోష పెట్టారు.
ఇక గాలి తీసుకునే లోపే గణతంత్ర దినోత్సవం వచ్చేసింది.
పిల్లలందరినీ ఆనందంలో ముంచేసింది.
ఇక ఆ తర్వాత కాశీపతి గారు వచ్చారు.
పిల్లల్లో మంచి మార్పును తెచ్చారు. ఏంది పిల్లలు, ఆ అంటే ఆటలు,
ఊ అంటే పాటలు అనుకుంటున్నారా?
కాదబ్బా, మన సంస్కృతిని గూర్చి చదివారు, సంస్కృతి జ్ఞాన పరీక్ష రాశారు.
మొన్న ABVP వాళ్ళు కండక్ట్ చేసిన పోటీల్లో గెలిచిర్రు,
కప్పు సాధించిర్రు. అందుకే ఆకాశానికి హద్దు లేదు, మన ఆవాసానికి తిరుగులేదు.
పోయిన నెల 22 తారీఖున దక్షిణ మధ్య క్షేత్ర సంగీత ప్రముఖైన శ్రీ సాయినాథ్ గారు మన ఆవాసానికి వచ్చారు.
సంగీతంలోని శృతి, లయ, తాళం గురించి వివరించారు. ఇక మనోళ్ళు ఏక్దాం పాడిర్రు. సుభాష్ చంద్రబోస్ జయంతి కోసం చీమలు చక్కెర కోసం ఉరికినట్టు మాతాజీ ఆచార్యుల దగ్గరకు పిల్లలు నాకు స్పీచ్లు, నాకు స్పీచ్లు అని మాతాజీ ఆచార్యులకు గాలాడకుండా వచ్చిర్రు.
ఎట్లయితేంది, స్పీచ్లు మాత్రం ధూమ్ ధామ్ ఇచ్చిర్రు.
గణతంత్ర దినోత్సవం మాత్రం మస్తు జరిగింది.
ప్రోగ్రాం దీపస్తుతితో మొదలైంది.
పరం జ్యోతిః దీపజ్యోతి జనార్దనః.
ఇక ఇది మన ఆవాస ప్రార్థన.
వీళ్ళైతే మన ప్రార్థన బృందం.
ఆచార్యులు, ఘోష్ పిల్లలు, ఆవాసం పిల్లలందరూ చక్కగా పాల్గొన్నారు.
పిరమిడ్
డాన్స్.
అనిషన్ అయితే గెస్ట్లని ఫిదా చేసింది.
గెస్ట్లు దాన్ని చూసి చప్పట్లు కూడా కొట్టిర్రు.
ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళ డంబుల్స్.
కోలాటం.
నైన్త్ వాళ్ళ యోగ్ చాప్. ఇక చెక్క భజననైతే దుమ్ము రేపిల్లు. సమరేష్ ఆచార్య డాన్స్. ఇక లాస్ట్కి రాధాకృష్ణ డాన్స్ అయితే మస్తు చేసిర్రు. అందరినైతే భలే ఆకట్టుకున్నారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. Substance. Wherever is Krishna, the Lord of Yoga, wherever is Arjuna, the wielder of the bow, there are prosperity, victory, happiness is expanded, and good policy. Such is my conviction.
The Maha Kumbh Mela. This festival is not just an event of spiritual significance, but also a celebration of India's heritage, unity, and cultural diversity.
Kumbh Melas are mainly four types. They are Magh Kumbh Mela, Ardha Kumbh Mela, Purna Kumbh Mela, and the Maha Kumbh Mela.
This event, the people from other countries will come and they take a holy dip in the rivers.
నమస్కారం, నా పేరు రేష్వంత్.
ఆచార్యులు అంటే వాళ్ళు ఆచరిస్తూ మనతో ఆచరింపజేస్తారు. భారత్ మాతాకి జై అందాం, జై అనని వాడిని దేశం నుండి తరిమేద్దాం, ప్రపంచంలో మన దేశాన్ని విశ్వగురు స్థానంలోకి నిలబెడదాం.
మన ఈ గణతంత్ర దినోత్సవం మన పాఠశాలకి దాతలు మనకు 5 లక్షల సమర్పణ చేయడం. నాగరాజు గారు నాకు సన్నిహితం కదా, చెప్తే ఒప్పుకుంటాడు అనే బాగా ధైర్యంతో 3 రోజుల క్రితమే పిలిచాను. రెండే విషయాలు చెప్పాను. ఇక్కడ ఆవాసం అనేది ఒక మంచి విద్యాలయం ఉంది. అది ఎంత మంచి విద్యాలయం అంటే మంచి మంచి పౌరులను తయారు చేస్తుంది, సిటిజన్స్ను తయారు చేసేటువంటి విద్యాలయము. అలాంటి వాటికి ఒకవేళ మీరు దానం చేస్తే సమాజానికి దానం చేసినట్టే. నేను అడిగిందే తడవుగా వెంటనే మా కుటుంబ సభ్యులను అడిగి చెప్తానన్నారు. మరునాడే మా అందరం ఒప్పుకున్నామండి మనస్ఫూర్తిగా 5 లక్షలు ఇవ్వడానికని. అందుకనే వాళ్ళకి నేను సభాముఖంగా, వేదిక ముఖంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇదంతా అయింది కానీ పిల్లలందరూ లడ్డు కోసం కార కోసం చూస్తుళ్ళు.
యా, ఆ సమయం కూడా వచ్చింది. పిల్లలందరూ మస్తు ఖుషి అయ్యిర్రు.
ఎట్లున్నాయబ్బా ఆవాసం వార్తలు? మస్తున్నాయిలే.
అట్లుంటది మళ్ళా ఈ పుష్పలతతో.
ఆలతో మొదలవుతుంది చదువు.
ఈ ఆ వార్తలతో లోక జ్ఞానం సులువు.
ఊహూ, ఊహూ, ఊహూ.
It's a break time.
అబ్బా ఇక చాలబ్బా, బ్రేక్ తీసుకోండి.
అంతలోపు మీకు కావాల్సిన ఏమన్నా తెచ్చుకోండి.
మేం కూడా పోయి అట్లట్లా వార్తలు తీసుకొచ్చుకుంటాం.
డబుల్ డోస్ కి సిద్ధంగా అండి.
సిద్ధంగా అండి.